కొత్తపల్లి మండలం మల్కాపురంలోని ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో సభా కార్యక్రమానికి జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి ప్రారంభించారు. ఏర్పాటు చేసిన సమావేశంలో కలెక్టర్ మాట్లాడుతూ మహిళలు కుటుంబం కోసం ప్రతిరోజు హెల్తీ ఫుడ్ తీసుకోవాలని సూచించారు. మహిళలు బాగుంటేనే ఆ ఇల్లు బాగుంటుందని పేర్కొన్నారు. జిల్లాలో వినూత్నంగా సభకు శ్రీకారం చుట్టామని, గర్భిణీలు, బాలింతలు సద్వినియోగం చేసుకోవాలని తెలిపారు.
మీరు కూడా వాళ్ళతో పాటు తింటూ హెల్తీ ఫుడ్ తినాలనేది నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. అన్నం అంటే హెల్తీ కాదు. 10 రోజు అన్నం మానేసినా ఏం జరగదు, కానీ పప్పు తినాలి, కూరగాయలు తినాలి. అర్థమైందా? పచ్చడి అన్నం తింటే ఏమీ లాభం లేదు. మల్కాపూర్ గ్రామంలో ఈ అంగన్వాడీ సెంటర్లో మనం మన శుక్రవారం సభ అనేది ఒక కార్యక్రమం ప్రారంభిస్తున్నాము. సో ఇప్పటి నుంచి ప్రతి శుక్రవారం ఇట్లాంటి అంటే ఒక అంగన్వాడీ సెంటర్లో ప్రత్యేకంగా వేరే డిపార్ట్మెంట్ నుంచి వచ్చి మాట్లాడిన సందర్భం చాలా తక్కువ ఉంటది. సో అంగన్వాడీ అంటే ఐసిడిఎస్ మహిళా శిశు శాఖ నుంచి వాళ్ళు సూపర్వైజర్లు ఉండొచ్చు, సిడిపిఓలు ఉండొచ్చు, వారే మాత్రం వస్తారు. కానీ ఇప్పటి నుంచి మనం కన్వర్జెన్స్ పెడితే ఏమైతుంది అంటే రకరకాల అధికారులు, అంటే ఎవరికి ఏ గ్రామం ఏ అంగన్వాడీ సెంటర్ ఒప్పచెప్పడం జరిగింది, వాళ్ళు తప్పకుండా ఇక్కడికి హాజరవుతారు. ఈ ఆఫీసర్ గారు ఉన్నారు, వారి సిబ్బంది కూడా వారితో వస్తారు. సో మీకు ఏమైనా ఇష్యూస్ ఉంటే, ఏమైనా సమస్య ఉంటే, ఒక మహిళా శిశు సంక్షేమ శాఖ కాకుండా కూడా ఏదైనా చెప్పాలనుకుంటే, ఇంతకుముందు అమ్మ చెప్పింది రేషన్ కార్డు గురించి, సో అలాంటి సమస్యలు ఏమైనా ఉంటే కూడా మీరు ఒక దరఖాస్తు ముందు రాసి ఇక్కడికి తీసుకొని వచ్చి వాళ్ళకి ఇస్తే నా వరకు అది వస్తుంది, ఆ మాట మీకు ఇస్తున్నా. సో శుక్రవారం సభ మనం ఎందుకు చేస్తున్నాం, అది ఉద్దేశం ఏంటి? అంగన్వాడీ సెంటర్ ఉంది, చాలా మంది మహిళలు వస్తారు, గర్భిణీ ఉన్నప్పుడు వస్తారు, కొత్తగా తల్లి అయినప్పుడు వస్తారు, కొంతమంది అసలు రాకపోతుండే. కొంతమందికి ఊర్లో ఇంట్లో ఎట్లాంటి అపోహలు ఉంటది అంటే, ఒక గర్భిణి ఉన్నప్పుడు మహిళలు ఎక్కువ బయటికి పోవద్దు, దిష్టి పడుతుంది, నడవద్దు, చేయొద్దు అని అలాంటి కూడా కొంత ఆలోచనలు ఉంటది. ఇది ఏంటంటే ఇది తప్పు ఆలోచనలు. ఒక మహిళ గర్భిణి ఉన్నప్పుడు తప్పకుండా ఎక్కువ నడవాలి, అంటే ఇంట్లో ఎట్లాగే పని చేస్తుంది కదా, కష్టపడుతుంది, సో ఎట్లాగే నడవాలి, బయట మంచి గాలి తీసుకోవాలి. ఇక్కడ అంగన్వాడీ సెంటర్ మీ ఊరు మధ్యలో ఉంది కాబట్టి తప్పకుండా ఇక్కడికి మీరు నడిచి రావాలనేది మీ ఆరోగ్యం కోసం మంచిది. ఇక్కడ వచ్చిన తర్వాత వేరే గర్భిణీ మహిళలతో కూడా మీకు ఇంటరాక్షన్ అవుతుంది, వారితో కొంచెం ఫ్రెండ్షిప్ అవుతుంది. అయితే కొంతమంది ఇంతకు ముందు కూడా తల్లిలు అయి ఉండొచ్చు, వాళ్ళ నుంచి కూడా మీరు కొన్ని మాటలు, అంటే మన అధికారులు కాకుండా కూడా ఒక తల్లి అనుభవించిందే ఏమి ఉంటది ఒక తల్లిగా, అది మీరు అడిగి వాళ్ళ నుంచి తెలుసుకుంటవచ్చు. ఎందుకంటే 30-40 సంవత్సరం క్రితం మీ అమ్మలు కానీ మీ అమ్మ మీ అత్తలు కానీ వాళ్ళకి డెలివరీ అయిన వాళ్ళకి మీరు అడిగితే ఏం జరిగింది అంటే వాళ్ళకి ఇంకా గుర్తు ఉండదు.
సో చెప్తారు, ప్రపంచంలో ఎంతమంది తల్లి అవుతారు, మీరు దేనికి ఎందుకు బాధ అనేది వాళ్ళు చెప్తారు. ఇప్పుడు మనం చెప్తాము 2 మాక్సిమం. వాళ్ళు ఏం చెప్తారు, అప్పుడు ఏముండే 5-10, 5-10 కూడా సులభంగా చేసేసేవాళ్ళు. కానీ మనకి ఇప్పుడు ఒక్క 2 అయినా కూడా పిల్లలు బాగా కష్టంగా ఉంటది. ప్రతి అంటే సమయం మార్పు వస్తా ఉంటది, జనరేషన్ మార్పు అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా మన ఎక్స్పీరియన్స్ డిఫరెంట్ ఉంటది. మీరు ఇక్కడికి వస్తే కనుక వేరే తల్లితో మీకు ఇంటరాక్షన్ అవ్వడం అవకాశం ఉంటది.